అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే మీరు ఆ స్త్రీని ఆకట్టుకోవడానికి వాహనాన్ని అతి వేగంగా నడపడంతో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీరు గణపతి మూల మంత్రం స్తుతించిన తర్వాత వెళ్ళండి. మీకు ఎలాంటి హాని అనేది దరిచేరదు. పిల్లలు వారి అధ్యయనాలపై దృష్టి పెడతారు. అమాయక ఆస్తిని కొనుగోలు చేయడం మరి అమ్మడం విషయంలో జాగ్రత్త వహించాలి. లేకపోతే ఒకరు మిమ్మల్ని మోసం చేయవచ్చు. ఎవరితో నవ్వుతున్నప్పుడు తప్పు పదాలను ఎన్నుకోవద్దు. మీ గౌరవం మరియు ఆత్మవిశ్వాసాన్ని కొనసాగించండి. ఈ రోజు బిజినెస్ పరిచయాలు వెల్లడవుతాయి. మరి అనేక అవకాశాలు తెలుస్తాయి. కొన్ని కాంట్రాక్టులు మీకు దక్కుతాయి. వ్యాపారంలో పనిలో మీకు ఈ రోజు తీసుకోబడతాయి. ఖచ్చితంగా సరైనదని రుజువు చేయబడుతుంది. సమయంలో ఉద్యోగం లేదా పనిలో సీనియర్ సహాయంతో పరిష్కారం అవుతుంది. షాపింగ్ చేస్తున్నప్పుడు మీ బడ్జెట్ను జాగ్రత్తగా చూసుకోండి. అదనపు ఆరోగ్య పని కారణంగా మీ ఆరోగ్యం చెడిపోతుంది. అలసట, మానసిక ఒత్తిడి ఆధిపత్యం అనేది చలాయిస్తాయి. మీరు కొంత పాత లక్ష్యాన్ని పూర్తి చేయవచ్చని మీరు నేర్చుకుంటారు. నీది కారణంగా ఆనందం అనేది ఆస్వాదించండి. ఆచారాలకు కారణాన్ని పరిగణించండి మరియు తమలో తాము అవసరమైన మార్పులు చేయండి. ఇక కెరీర్ పరంగా వ్యాపారస్తులు వారి భావనను ఆశించగలుగుతారు. మార్పుపై ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. కానీ పని సమయానికి పూర్తవుతుంది. డబ్బు కూడా లాభదాయకంగా ఉంటుంది. మద్దతు లభిస్తుంది. మరియు రాజకీయ నాయకులు మంచి ప్లాన్లు చేస్తారు. మహిళలు పనిలో భాగంగా మంచిగా వివాదాస్పద విషయాలలో మహిళలు తలదూర్చకూడదు. మహిళలు ఈరోజు వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటే చెప్పదగిన సూచన ఇది మేలు. వ్యాపారం వేగవంతమవుతుంది. మరి ఉద్యోగాలు మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు ఏదైనా ముఖ్యమైన సమాచారం అందుతుంది. ఈ రోజు మీరు చేసిన సమాచారం ప్రయోజనకరంగా ఉంటుందని రుజువు చేయబడుతుంది. ఎవరికైనా రుణాలు తీసుకోవడాన్ని నివారించండి, లేకపోతే అది సంబంధాన్ని కూడా పాడు చేస్తుంది. మరియు డబ్బు తిరిగి రాదు. మీ దుబారాను అరికట్టడం కూడా చాలా ముఖ్యం. యువత వారి కెరీర్ పై శ్రద్ధ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపార విషయంలో కార్యకలాప నిర్దేశించినటువంటి లక్ష్యానికి మీరు కష్టపడాల్సిన అవసరం ఉంది. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. సన్నిహితుని ఆకస్మిక సమావేశం పాత జ్ఞాపకాలను ఆనందాన్ని తెస్తుంది. ఆరోగ్య విషయంలో సాధారణంగా ఉంటుంది. ఆహారం, యోగా, ధ్యానం గురించి ఆకస్మికంగా ప్రసిద్ధమైన వ్యక్తిని కలుసుకునే అవకాశం అయితే ఉంది. మీ సమస్యను ఏ వ్యక్తితో అయినా చర్చించవద్దు. మీ పని పూర్తయ్యే వరకు మీరు ఖాముష్గా ఉండాలి. ఈ రోజు మీరు చూసినట్లయితే మీ సామర్థ్యంతో మీ పని పూర్తి చేస్తారు. ఈ విషయాల పట్ల అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. హెల్త్ పరంగా చూస్తే మీరు ఈ రోజు కొన్ని కడుపుకు సంబంధించినటువంటి, వేడికి సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే 57, లక్కీ కలర్ తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.